హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము Chinna tirupati వెళ్ళామండి. అలా అందరం కలిసి వెళ్ళామండి, మొక్కు కాదు కానీ. కానీ చాలామంది అంటుంటారండి, చిన్న తిరుపతిలో మొక్కుకున్న మొక్కు చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలి అంటుంటారండి. అదే పెద్ద తిరుపతిలో మొక్కుకున్న మొక్కు ఏదైనా ఎట్టి పరిస్థితుల్లో అయినా వెళ్ళలేకపోతే చిన్న తిరుపతిలో కూడా తీర్చుకోవచ్చు అంటుంటారండి. మేమైతే కొండపైకి ఆటోలో వెళ్ళామండి. ఆటోలో వెళ్తే తూర్పు రాజగోపురం వైపు దిగవచ్చండి. అక్కడ నుండి హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫ్రీ దర్శనం ఇలా ఉంటాయండి. మేమైతే వంద రూపాయల టికెట్లో వెళ్ళాము. అక్కడ నుండి ఉత్తర రాజగోపురం నుండి లోపలికి వెళ్తామండి క్యూ లైన్ నుండి. ముందుగా మంగాదేవి అమ్మవార్లు ఇద్దరు దర్శనాలు అయిన తర్వాత స్వామివారి దర్శనం అయితే మాకు మనస్ఫూర్తిగా జరిగిందండి. తర్వాత ఎగ్జిట్లో నుండి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు అయితే ఉన్నాయండి. ప్రసాదాలు తీసుకున్న నుంచి అక్కడ నుండి బయటికి రావాలండి. ఇదేంటంటే దక్షిణ రాజగోపురం. కాలినడకన మెట్ల నుంచి పైకి వచ్చే వాళ్ళకి ఈ దక్షిణ రాజగోపురం నుంచి రావచ్చండి. కింద స్వామివారి పాదాలు ఉంటే పాదాలు దర్శనం చేసుకొని అక్కడే కొబ్బరికాయ కొట్టుకొని ఈ రాజగోపురం నుంచి పైకి రావచ్చు. మేము అంతకుముందు అయితే ఇటు నుండే వచ్చేవాళ్ళం అండి. ఇప్పుడు ఆటోలో వచ్చామండి. కానీ ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంది. ఎన్నో మెట్లు ఉండవండి, తక్కువే ఉంటాయి మెట్లు. ఏ గుడికి వెళ్ళినా మనం దర్శనం నిమిత్తం వెళ్తాం కాబట్టి సాధ్యమైనంత వరకు స్వామివారిని పూర్తిగా చూస్తే మనకు ఆ క్షేత్రానికి వెళ్ళాము, ఆ స్వామి దర్శనం అయింది అని గుర్తు చేసుకుంటుంటాం కదండి. మరొక్కసారి స్వామిని మనసులో దర్శించుకోవచ్చంటండి. ఇక్కడ తూర్పు రాజగోపురం నుంచి ఎగ్జిట్ బయటకు ఉంటుందండి. బయటకు వచ్చి ఇలా అన్నీ చూస్తూ ఇక్కడ అంతా కూడా అన్నీ బాగున్నాయండి. కొత్తగా రెండు మండపాలు అయితే కడుతున్నారు. ఏంటండి, ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళామంటే మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, ఎంతో ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఏంటో తెలియదు కానీ అందుకే టెంపుల్స్కి వెళ్తుంటామేమో అనిపిస్తుందండి. ఇక్కడైతే స్వామివారి చెట్టు అని ఉందండి. ఇక్కడ పసుపు కుంకుమలతో పూజ అయితే చేసాము. ఇక్కడ స్వామివారి దర్శనము చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇక్కడ స్వామివారు పంచ కండువాలు, అమ్మవారి చీరలు అన్నీ కూడా సేల్ పెట్టారండి. ఇక్కడ ఎలా ఉంటాయా అనుకున్నానండి, కానీ అన్నీ కొత్త కొత్త మోడల్స్ అండి. ఇప్పుడు మోడల్సే ఉన్నాయండి. అన్ని రకాల saris, fancy saris, silk saris, high fancy saris కాడ వరకు పట్టు శారీస్, అలాగే కాటన్ శారీస్ అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడ అన్ని కొత్త మోడల్సే ఉన్నాయండి. శారీస్ కాస్ట్లు కూడా పర్లేదు, బాగున్నాయండి. ఈ మండపం అండి ఎక్సలెంట్. ఈ మండపం చాలా బాగుంటుందండి. స్వామివారి దశావతారాలతోటి ఒక పక్క ఒక పక్క శంకరాచార్యుల వారు, అలా అందరితోటి ఈ మండపం ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి స్వామివారి గో ఆధారిత ఉత్పత్తులు స్టాల్స్ అయితే పెట్టారండి. ఈ స్టాల్స్లో మేము సరదాగా కొంచెం పాలకో తీసుకున్నాము, అగరబత్తులు అలా కొన్ని కొన్ని అయితే తీసుకున్నామండి. ఇవన్నీ కూడా ఎటువంటి కెమికల్స్ ఉపయోగించకుండా న్యాచురల్గా తయారు చేస్తారండి. అందుకు చాలా బాగుంటాయండి ఇవి. అలా ఇవన్నీ చూస్తూ ఎడమ వైపున చిన్న కొలను ఉందండి. కొలంలో తాబేళ్ళు ఉన్నాయి, చాలా తాబేళ్ళు అయితే ఉన్నాయండి. అవన్నీ అలా చూస్తూ ఎదురుకు వెళ్ళామండి. ప్రసాదాల కౌంటర్ అయితే ఇంకా బయట ఎగ్జిట్లో ఉందన్నారండి. అది ఎక్కడా అంటూ చూస్తూ వెళ్తున్నామంటే కుడివైపున ఎడమవైపున కూడా ఇలా షాప్స్ ఉన్నాయండి. ఈ షాప్స్లో ఉన్న ఐటమ్స్ అంతా చూస్తూ వెళ్తున్నామండి. అయితే ఎవరైనా కొత్త వారు వస్తుంటే ఆటో దిగిన వెంటనే లెఫ్ట్ సైడ్ బ్యాగులు పెట్టుకోవడానికి, చెప్పులు పెట్టుకోవడానికి కౌంటర్లు ఉన్నాయండి.
అయితే ఎవరన్నా తలనీలాలు ఇచ్చేవాళ్ళు కానీ స్నానాదులు చేసే వాళ్ళకి కానీ కావాలి అంటే ప్రసాదం కౌంటర్ ఉంటుందండి. మనం ఆటో దిగిన వెంటనే అక్కడికంటే ఇంకా ముందుగానే తలనీలాలు ఇవ్వడానికి స్నానాలకి అవి ఉంటుందండి. ఇలా నడలేని వాళ్ళకి కూడా ఇటువంటి ఏర్పాట్లు చేశారండి. మనకు ఆటో దిగిన వెంటనే తీసుకురావడానికి ఇటువంటి ఏర్పాటు చేశారు. క్యూ లైన్లోకి వెళ్ళే వరకు కూడా ఇటువంటివి ఉన్నాయండి. ఇవన్నీ చూస్తూ ఈ షాప్లో ఏమేమి ఉన్నాయి ఏంటని చూస్తూ చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అవి ఇవి గాజులు ఇవన్నీ చూస్తూ మా పిల్లలు అయితే కొన్ని కొన్ని అయితే అడిగారండి, బేరం ఆడారు. అలా చూస్తూ వెళ్ళామండి. ఇక ఇవన్నీ చూసి బయటికి వచ్చి మళ్ళీ ఆటోలో ఈ క్షేత్రపాలకులు స్వామివారి యొక్క క్షేత్రపాలకులు భ్రమరాంబ మల్లికార్జున స్వామివారు ఇంకా పైకి కొండ మీదకి వెళ్ళాలండి. అలా ఆటోలో పైకి వెళ్ళామండి. అసలైతే క్షేత్రపాలకులు ఎక్కడికి వెళ్ళా మనం క్షేత్రపాలకుల దర్శనం ముందు చేసుకోవాలి, ఆ తర్వాతే స్వామివారి దర్శనం చేసుకోవాలండి. మూల విరాట్ స్వామివారు ఎవరైతే ఉన్నారో ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలి. మేమైతే ముందుగా ఆ ఏడుకొండల వారి దర్శనం చేసుకున్నామండి. తర్వాత క్షేత్రపాలకుల దర్శనానికి అయితే వెళ్తున్నామండి. చుట్టూ అయితే మొక్కలు అదంతా కూడా చాలా బాగుందండి. ఇలా ఎడం వైపున అంతా కూడా కొండ దిగువలో ఇలా మొక్కలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. అదే కుడివైపున వస్తే దేవస్థానం ఆఫీస్ రూమ్స్ అయితే, దేవస్థానం రూమ్స్ అయితే, ఇలా ప్రైవేట్ కాటేజెస్ అయితే అలా చాలా ఉన్నాయండి ఇటువైపున. అలాగే కుడివైపున బస్ స్టాండ్ కూడా వస్తుందండి. కొండపై నుంచి కిందకు, కింద నుంచి కొండపైకు తీసుకువెళ్ళే దేవస్థానం బస్సులు ఉన్నాయండి ఇక్కడ. అలాగే ఇక్కడ బస్ స్టాండ్ కంటే ముందుగా అన్నదాన వితరణ కేంద్రము ఏదో ఉందండి, అది కూడా ఉంది దేవస్థానాన్ని. క్షేత్రపాలకుడు భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఇంకా బాగా పైకి వెళ్ళాలండి. ఇక్కడ వరకు కూడా బస్సులు కానీ ఆటోస్ కానీ ఉంటాయండి. ఇలా పైకంటూ వచ్చి స్వామివారు క్షేత్రం దగ్గరకంటూ వచ్చేసరికి చాలా పైకి వచ్చామండి. ఇక్కడైతే చాలా చల్లగా చాలా బాగుందండి, హాయిగా ప్రశాంతంగా చాలా బాగుందండి ఇక్కడైతే. ఏదేమైనప్పటికీ ఒకప్పుడైతే మనకు ఏ క్షేత్రానికి వెళ్ళినా ఏ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రయాణ సాధనాలు అయితే తక్కువగా ఉండేయండి. కానీ ఏ క్షేత్రానికి వెళ్ళినా స్వామివారిని దర్శించుకోవాలంటే చాలా బాగా దర్శించుకోగలిగే వాళ్ళమండి. ఇప్పుడు ప్రయాణ సాధనాలు చాలా ఉన్నాయి, కార్లు, బస్సులు, ట్రైన్స్, ఆటోస్, ఇలా అన్ని ప్రయాణ సాధనాలు ఉన్నాయి. మనం త్వరగా వెళ్ళిపోతున్నాం. కానీ స్వామివారిలో ఏ స్వామివారైనా సరే దర్శనం చేసుకోవాలంటే చాలా గగనంగా ఉందండి. ప్లస్ టైం కూడా తక్కువ ఉంటుంది. అలా చూద్దాం స్వామివారిని అనే లోపల దర్శనం అయిపోతుందండి. మరి మీరేమంటారు, నిజమంటారా కాదంటారా? ఇలా భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అలా కాసేపు కూర్చున్నామండి. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి. ఈ టెంపుల్స్ అన్నీ చూసి అలా కాసేపు కూర్చుని అలా తిరుగు ప్రయాణం అయ్యామండి. తిరుగు ప్రయాణం అయిన తర్వాత మళ్ళీ మనకు ఎడం వైపున పార్క్ ఉంది, ఆ పార్కులో కుందేళ్ళు ఉన్నాయి. ఈ కుందేళ్ళు చూసిన తర్వాత పక్కనే హంసలు ఉన్నాయండి. హంసలను చూసాము, మూడు హంసలు అయితే ఉన్నాయండి.
ఇక మనం ఇవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళిన తర్వాత గజలక్ష్మి అనే ఏనుగు ఉందండి. ఈ ఏనుగు పదిహేను ఏళ్ళ నుంచి ఉంటుంది అంటున్నారండి. కానీ మేము ముందు వెళ్ళాము తర్వాత వెళ్ళాము తెలియదు. కానీ అప్పట్లో నేను ఇప్పుడు మనం ముందు మండపం చూసాం కదండి, ఆ మండపంలో రెండు ఏనుగులు ఉండేవండి. రెండు ఏనుగులతో ఆశీర్వాదం తీసుకోవడం అనేది ఉండేదండి. ఇప్పుడు ఇక్కడ గజలక్ష్మి మాత్రమే ఉన్నదండి. ఇక్కడ ఆశీర్వాదాలు అందరూ తీసుకుంటున్నారు. తర్వాత మనకి గోశాల చూస్తున్నాం కదా, ఈ గోశాలలో ఏంటంటే ఈ బోర్డు చూస్తున్నారు కదా, నవగ్రహాలకు సంబంధించి నవధాన్యాలను మీరు పిండి రూపంలో దానం ఇవ్వచ్చు అనే బోర్డు పెట్టారండి. ఇక్కడ తెల్లగుర్రం, ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. ఆ తర్వాత మేము తిరుగు ప్రయాణం అయ్యామండి. ఇటు నుంచి వచ్చే వాళ్ళకైనా సరే ఈ chinna tirupati రావడానికి బస్సెస్ అయితే చాలా ఉన్నాయండి. భీమడోలు అండి, అక్కడికైతే ట్రైన్స్ కూడా ఉన్నవి. సరే, ఇక్కడ ఈ టెంపుల్లో మేమేమి ఇంకా చూడనివి కానీ ఏమన్నా మిస్ అయ్యామా, ఇంకేమున్నాయి చెప్పండి మీలో ఎవరికైనా తెలిస్తే. Thank you for watching.